హాయ్ ఫ్రెండ్స్, Istakameswari అమ్మవారి టెంపుల్ గురించి ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ఇది Istakameswari అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారి అండి. ఇది స్టార్టింగ్ అడవి లోపలికి వెళ్ళడానికి దారి అన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికి అడవి లోపలికి ఒక 9 కిలోమీటర్స్ వరకు మనం లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ అక్కడ వాళ్ళు నెక్కంటి జంగిల్ రైడ్ మనం ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ బుక్ చేసుకోవాలి. అలా బుక్ చేసుకున్న వాళ్ళని మాత్రమే ఒక జీప్లో 8 మందిని లెక్కన 15 జీప్స్ వెళ్తాయి. 120 మెంబర్స్ మాత్రమే ఒక రోజుకి అలా ఉంటుంది. ఇదంతా అడవి ప్రాంతం అండి. రోడ్లు కూడా పెద్దగా బాగుండవు. చూడండి, అంతా గులక రాళ్ళు, మొత్తం రాళ్ళు రప్పలు ఉంటుంది. అడవి కదా, ఇంకా అడవిలో ఎలా ఉంటుంది. ఈ అడవి మొత్తం లోపలికి 9 కిలోమీటర్స్ వరకు మనం ఇలాగే వెళ్ళాలి. ఒక హాఫ్ కిలోమీటర్ ముందు మనల్ని జీప్స్ అన్నీ ఆపేస్తారు. అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ మనం నడిచి లోపలికి అమ్మవారి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. చాలా శక్తివంతమైన గుడి అండి. ఇక్కడ ఉన్న అమ్మవారికి మనం బొట్టు పెట్టి మనసులో ఉన్న కోరిక ఏదైనా కోరుకుంటే తప్పక నెరవేరుతుంది అని చాలా ప్రసిద్ధి. జీపులన్నీ ఒక దగ్గర ఆపేశారు. ఇక్కడ నుంచి మనం కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. నడుస్తూ వెళ్తే ఇక్కడే దారిలోనే మనకి ఒక చిన్న వినాయకుడి గుడి వస్తుంది ఫస్ట్. ఈ దారిలోనే మనకి ఆ గుడిలో కావలసిన పూజా సామాగ్రి కూడా అమ్ముతుంటారు. ఇదిగోండి వినాయకుడి గుడి, ఇక్కడే పూజ చేస్తుంటారు. ఈ వినాయకుడి ముందు కొంచెం ముందు వెళ్ళాలి. ఇక్కడంతా వాగు చూడండి, రాళ్ళు రప్పలు, పైన మొత్తం అడవి మధ్యలో ఉంటుంది ఇది. ఇక్కడంతా చూడండి, వాటర్ అంతా ఫ్లో అవుతుంది కదా. అంటే కొండపైన నుంచి నీళ్లు జారి వస్తాయి. వానాకాలం కూడా ఇక్కడ అలా ఉండదు. జూలై నుంచి 3 మంత్స్ వరకు కూడా ఇక్కడ లోపలికి ఎలా ఉండదు. మర్రి చెట్టు ఊడలు అదే తీసాను, మనం ఇప్పుడు చూసుండం కదా సరిగా. గుడి ఇది. గుడి ముందంతా అమ్ముతూ ఉంటారు. అక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా చిన్నది, అదే అమ్మవారి గుడి. ఇక్కడ లోపలికి ఇలా వెళ్తే ఇక్కడ మనకి ఒక అమ్మవారి త్రిశూలం ఉంటుంది. ఆ త్రిశూలం ఎదురుగానే గుడి ఉంటుంది. చాలా చిన్న గుడి అండి, లోపలికి దిగి వెళ్ళాలి. కానీ చాలా శక్తివంతమైన గుడి. మీరు Srisailam వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి, ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శించుకోండి. ముందుగానే బుక్ చేసుకోవాలి మనం ఆన్లైన్లో. ఇదిగోండి అగ్నిహోత్రము.
మనం ముందుగానే నెక్కంటి జంగిల్ రైడ్ అని 15 రోజుల ముందు మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. 16 టికెట్లు ఆన్లైన్లో వస్తాయి. మిగతా 104 టికెట్లు ముందు రోజు అక్కడే ఇస్తారు నెక్కంటి జంగిల్ రైడ్ దగ్గర. అమ్మవారి పాదాలు. నేను అమ్మవారిని వీడియో తీయలేదండి. ఇది అమ్మవారి గుడి. లోపల ఇట్లా కిందకి వంగి వెళ్ళాలి. లోపలికి వెళ్తే లోపల ammavaru ఉంటుంది. అమ్మవారికి బొట్టు పెట్టి మన మనసులో కోరికని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒక చెట్టు కింద శివలింగాలను పెట్టుకొని చిన్న పిల్లలు ఉన్నారు. అక్కడ కూడా అందరూ ముడుపులు కడుతూ ఉన్నారు. పసుపు కొమ్మలు ఇలా ముడుపు మనసులో కోరిక కోరుకొని అక్కడ ముడుపు కడతారు. మీరు వెళ్ళినప్పుడు, ఈసారి Srisailam వెళ్ళినప్పుడు చూడండి అన్ని కట్టున్నారు. Srisailam వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఇష్టకామేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకొని రండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.